Hi.
So harihara veeramallu cinema నుంచి ఇప్పటికి వచ్చిన సాంగ్స్ అన్ని కూడా ఫుల్ హిట్ అయ్యాయి. సో ఇప్పుడు కొత్త సాంగ్ వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది?
harihara veeramallu ఒక క్షత్రియుడు, ఆ ఒక మహారాజు ఖడ్గాన్ని పట్టుకొని యుద్ధానికి పోయి ఇట్లా కస కస ఒడిస్తే ఎట్లుంటది? ఒక వీరుడు యుద్ధంలో గెలిచి ముందుకు వస్తే ఎట్లుంటది? అట్లున్నది. ఏందనుకున్నారు? పవర్ స్టార్ అరా, పవర్ స్టార్ క్రేజ్ ని ఇంచు ఇంచు కూడా ఎవడేం పీకలేడు.
బ్రో మరి కొంతమంది
నేనేమన్నా ట్రోలింగ్ చేస్తుండ్రో కొడుకులారా. harihara veeramallu అంటే ఏందనుకున్నారు? ఒక్కొక్కరికి జొనకంకి పోసినట్ల కోసి వాడేస్తాడు. ఆ
మరి ఈ సాంగ్ అసలు వినబుద్ధి అయితలేదు అని అంటారు కొంతమంది.
అట్లయితే దూది పెట్టుకొని చూడమాను, బొమ్మలు బాగుంటాయి కదా, బొమ్మలు ఎట్లుంటాయి. ఆయన వచ్చేది, ఆయన కత్తి పట్టుకున్నది, ఆయన వీరత్వం చూసి కుళ్ళుకో చేస్తున్నారు. ఏంటంటే ఈ పవర్ స్టార్ ఏందప్ప గిట్ల వస్తున్నారు, ఈ అమ్మ ఆయనతో రికార్డులన్నీ బద్దలు కొడతాడేమో, తెలుగు రికార్డులన్నీ దెగ్గపోతాయేమో, ఆయనతో ఏం కాపరా ఇది అని వాళ్ళు అట్లా చేస్తున్నారు. కానీ మీరు మాత్రం ఒక్కరు చెప్తున్నా, ఏం చేసినా ఇంచి ఇంచి కూడా తగ్గది పవర్ స్టార్ క్రేజ్.
సరే బ్రో, ఇప్పటి వరకు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఈ సినిమా పోస్ట్ పోన్ అయిన సార్లు ఇంకే సినిమా పోస్ట్ పోన్ కాలేదు. దాదాపు పదమూడు సార్లు పోస్ట్ పోన్ అయింది. మరి ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందని ఫ్యాన్స్ అంటున్నారు. సో చెప్తారు
నిజంగా నిజంగా నాకు కూడా పోయిండే ఈ ఈ సాంగ్ రాగానే మళ్ళా ధ్యాంకొని ఉరుకుతూ వచ్చింది.
మళ్ళీ.
వీరులంగా వీర వీరమల్లు, harihara veeramallu. ఏ పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటారు, గల్లాలు ఎగరేయండి. ఒకటి చెప్తున్నా నిజము సార్, ఏమి సార్ జర షూటింగ్ లాగా కూడా వర్రి, లేదంటే సినిమాలు బంద్ చేయరు. ఏమి sir okay post phone post phone చేస్తే మేము సినిమా కోసం ఎదురు చూస్తున్నాం, జల్దీ రాని సార్, దయచేసి చెప్తున్నా తొందరగా ఈ సినిమా రిలీజ్ చేయరు, ఆగలేకపోతున్నాం, ఆపుకోలేకపోతున్నాం మేమైతే మా ఉత్సాహాన్ని, మా ఆనందాన్ని, మా వీరత్వాన్ని. ఏంటి విశేషం?
Okay bro, thank you.
అందుట్లో హీరోయిన్ సూపర్ ఉంటది, కిరాకు ఉంటది, కత్తి లేకుంటది. కానీ కత్తి పట్టుకున్న హీరోయిన్ పక్కల Harihara Veera మల్లుకు సరైన జోడు కత్తి లాంటి హీరోయిన్ పెట్టిండ్రు, సూపర్ ఉంటది.
Hero
ఇంకోటి పవర్ స్టార్ ఫ్యాన్స్ మొత్తం గల్లాలు ఎగరేసుకోర్రి, పక్కా మూవీ వస్తది. ఇగో నేనమన్నా ఎదురు చూసి అక్కడిక్కడ అయినాం కదా, ఇప్పుడైతే బరాబర్ వస్తుంది. అందరు ఇట్లా వేసుకొని అనుర్రి, ఓకేనా? పెయింటింగ్ స్టార్ ఇలా.